Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఈరోజు అనంతపురం స్టాక్ చూసుకుంటే టోటల్గా 1 లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో 270 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. నిన్న ఇంచుమించుగా 1,20,000, 1,15,000 క్రేట్లు నిన్న వస్తే ఈరోజు 1 లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక టైం వచ్చి 6:30 అవుతుంది. ఈ టయానికి వచ్చి కొన్ని మండీలకు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది. నిన్న ఎక్కువ వచ్చిన మండీలకి ఈరోజు తగ్గింది, నిన్న తక్కువ వచ్చిన మండీలకి ఈరోజు పెరిగింది. అంతేగాని ఇప్పుడు వరకు ఉదయం 6:30 గంటల లోపు వచ్చిన స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇంకా రెండు మూడు బండ్లు వచ్చినా కూడా ఇంచుమించు నిన్నలాగే ఉంటుంది, కానీ పెద్దగా మార్పు ఏం లేదు. ఇక ధరలు చూసుకుంటే నిన్న 430 రూపాయలు, 420 రూపాయలు సూపర్ టాప్ వేశారు. చూద్దాం ఈరోజు రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.